పాప పరిహారార్థమై ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడు. ఆయనే యేసు క్రీస్తు ప్రభు అని ఒక మాట మీ ఊరితో, మీ ఊరు ఊరోళ్ళందరితో ఒక మాట చెప్పి వెళ్దామనే ఉద్దేశంతో మేము రాగలిగాం. ప్రియమైనటువంటి వారులారా, మానవుడు జన్మతః పాపి, కర్మతః పాపి. మనుషుడు తన పాపముల నుండి విడుదల పొందడానికి, పుణ్యాన్ని సంపాదించడానికి శత ప్రయత్నాలు చేస్తున్నాడు.
అసలు ఆ పార్కులో.
పూజలు, పునస్కారాలు, దాన ధర్మాలు, యజ్ఞాలు, యాజాలు, రకరకాలైనటువంటి మంచి పనులు చేసి దేవుణ్ణి మెప్పించాలని, నరకాన్ని తప్పించుకోవాలని, పరలోకం వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనుషుడు చేసిన ప్రయత్నాల వలన ఏ మానవునికి పాప క్షమాపణ లేదు. గాని జీవము కలిగిన యేసు క్రీస్తు ప్రభువారే భూమి ఆకాశాలను కలగజేసిన ఆ సృష్టికర్తే యేసు క్రీస్తు ప్రభువుగా భూమి మీదకి దిగివచ్చాడు. ఆయన మనందరి పాపముల కోసం మరణించాడు. ఆయన మరణించి తిరిగి లేచాడు. అందుకే ఆయన దేవుడయ్యాడు.